నమస్తే, ఇదే నిజం టీవీకి స్వాగతం. చాలా రోజుల నుంచి కొంచెం ఇదే నిజం టీవీలో వీడియోలు పోస్ట్ చేయలేదు, ఎందుకంటే కొన్ని అనివార్య కారణాల వల్ల ఇదే నిజం టీవీలో కొన్ని కొన్ని పోస్టులు ఆపేయడం జరిగింది. సో దీంతోపాటు ఇక రెగ్యులర్గా వస్తాయి, ఎందుకంటే కొన్ని కారణాల వల్ల ఆపేయడం జరిగింది. దాంట్లో ఇక్కడ నుండి ప్రతి ఒక్కటి కంటెంట్ హండ్రెడ్ పర్సెంట్ మన వ్యూవర్స్కి, ఇదే నిజం టీవీ వ్యూవర్స్కి అందరికీ అందే ప్రయత్నం చేస్తాయి. ఇక ఇదే నిజం టీవీ ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు మొదటగా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ అండ్ లైక్ చేయండి. ఓకే, ఇక చూడు, తెలంగాణలో ఇందిరమ్మ ఇల్లు రానే లేదు. అవి ఎవరికత్తయో ఆ దేవునికి ఎరుక, పరమాత్మనికి ఎరుక. దానివల్ల ఎవడు బతుకుతాడో తెలియని పరమాత్మనికి ఎరుక. ఇక ఇవన్నీ కాకముందే పైరవులు స్టార్ట్ అయినాయట. నేను ఒకటి చెప్తా ఉన్నా ప్రజలారా, మీ అందరూ కూడా గుర్తుంచుకోవాలి, ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తామని చెప్పి ఎవరు వచ్చినా మీరు నమ్మద్దు. ఏదున్నా ప్రభుత్వం అర్హులుగా భావించి మీకు రిలీజ్ చేస్తుంది. మీ స్థితిని బట్టి, మీరుండే వ్యవస్థను బట్టి, మీకున్న అర్హతను బట్టి ప్రతి ఒక్కటి ప్రభుత్వం నిర్ణయించి మీరు అర్హులైతే కంపల్సరీగా ప్రభుత్వమే మీ చేతిలో ఇల్లు పెట్టిపోతుంది, గుర్తుపెట్టుకోర్రి. ఒకవేళ ఇన్ కేసు రాకపోతే ఇక దేవుడు మనకు అదృష్టం కలిపేలేదని సపడేకుండుర్రి. ఇక ఇందిరమ్మ ఇల్లు వచ్చినప్పుడు బతుకుతాం, ఇందిరమ్మ ఇల్లు రాకముందు కూడా మనం బతికినాం, గుర్తుపెట్టుకోరి. మిడిల్ క్లాస్ వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు లేనప్పుడు బతకలేదా? ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అయితేనే బతుకుతానమా? అంతా మైండ్లో ఉంచుకోర్రి. ఎవడన్నా చోట మోట నాయకులు వచ్చి మీ దగ్గరికి వచ్చి మేము ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తా, ఓ లక్ష రెండు లక్షలు ఖర్చు అవుతాయి, నేను ఆ సార్తో మాట్లాడతా, నేను ఈ సార్తో మాట్లాడతా, నీకు ఇందిరమ్మ ఇల్లులో పేరు వస్తుంది, నేను చూసుకుంటా, అంత నాదే అని చెప్పి ఎవరన్నా మీకు ముచ్చట్లు చెప్తే మీరు వాళ్ళని అసలే నమ్మకుర్రి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ చేతిలో మీరు పైసలు పెట్టకుర్రి. పైసలు పెట్టి అప్పుల పాలై జీవితాలను నాశనం చేసుకోకుర్రి. ఇందిరమ్మ ఇల్లు రాకముందు బతికినాం, ఇందిరమ్మ ఇల్లు వచ్చినాక కూడా బతకలేమా? రాకపోతే బతకలేమా? ఇందిరమ్మ ఇల్లు లేకపోతే బతకలేమా? ఇన్ని రోజులు కిరాయి కట్టుకున్నాం మా అంటే ఇంకో నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు దేవుని పుణ్యాన మళ్ళా ఎవరైనా మహానుభావుడు అయితే మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు తిత్తే తిత్తాడు కావచ్చు, లేకపోతే మళ్ళీ గదే డబల్ బెడ్రూమ్ కొంపలు స్టార్ట్ చేస్తాడు కావచ్చు. ఇక అప్పటి విషయం ఎట్లుండవు దేవునికి ఎరక. ఎంతమంది నాయకులు మారినా ఏం మారినా పేదల బతుకు మారిన సంగతి మీకు తెలిసిన ముచ్చటే. ఇక ఎక్కడనో కాదు ఈ చోటమాట నాయకులది మన జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోనేనట. మళ్ళీ పోయి పోయి చూడు, ఇక ఏం చెప్తాం ముచ్చట చూడరు. భూపాలపల్లి జిల్లా వ్యాప్తంగా జరిగిన ప్రజాపాలన ప్రజాపాలనలో ప్రజలు ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్నారు చేసుకున్నారు ఇది నిజమే, పచ్చి నిజం. కానీ ప్రభుత్వం ఇప్పటి వరకు లబ్ధిదారుల లిస్టు ఫైనల్ చేయలేదు. ఏడ చేసింది లిస్టు? ఏది జయశంకర్ భూపాలపల్లి ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన లిస్ట్ ఏది? ఎవరికి ఇల్లు కట్టించిర్రు? ఆ ఏడొచ్చింది?
ఇక కాగా కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల ఇల్లు మంజూరు చేసిన విషయం కూడా తెలిసిందే. మూడు వేల ఐదు వందలు ఇల్లు మంజూరు ఏడైనాయి, ఎవరికి వచ్చింది, ఏ బెనిఫిషరీకి వచ్చినాయి? మూడు వేల ఐదు వందలు కాన్స్టిట్యున్సీకి ఇస్తాం అని అన్నారు అంతే. ఫలానా లబ్ధిదారులు మూడు వేల ఐదు వందలు లబ్ధిదారులు అని ఒక లిస్టు తయారు చేసి పంపించిర్రా చెప్పండి. ఓకే, అయితే దీంతో జిల్లాలోని అధికార పార్టీకి చెందిన చోటా మోటా నాయకులు ఇల్లు ఇప్పిస్తామని పైరవీలు సాగిస్తున్నారన్న సమాచారం అన్నమాట. చూడండి, చోటా మోటా నాయకులు. ఈ ఇందిరమ్మ ఇళ్ళ కథ ఎట్లున్నది అంటే, చిన్న పోరగాని చేతిలో ఐస్ క్రీమ్ పెట్టి చీకు నాయన చీకు అన్నట్టున్నది కథ. ఆ ఎండలనేమో ఆడు చీకడాయే, అదేమో కరిగిపోతుందా, ఆడ వచ్చే వరకు దొరకదాయే, గిట్లున్నది పరిస్థితి. ఆ ఇందిరమ్మ ఇల్లు వచ్చే వరకు ఇక్కడ బాగా ఉంటుందో పోతుందో కూడా తెలియదు. ఆ ఇందిరమ్మ ఇల్లు ఇంకి ఇల్లు వచ్చే వరకు ఇన్ గుండెలు ఉన్న పానం ఉంటుందో ఊసిపటాకవుతుందో అక్కడ నుంచి ఇక్కడికి వచ్చే వరకు, ఆయన ఆ నుంచి ఇక్కడికి వచ్చే వరకు ఎంతమందిది దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటారో, ఎంతమంది కొట్టుకుంటారో ఆ ఇల్లు కోసం, అట్లా కూడా తయారైంది. ఇక అసలైన చూడండి, ఇక అసలైన అర్హులు తమకు ఇందిరమ్మ ఇల్లు వస్తుందో రాదో అని ఆందోళన చెందుతున్నారు. చెందరా మరిగా? ఇక చెందకపోతే ఎంత చెప్పురు మరి మీరు చెప్పురు అయ్యా, చెందకపోతే ఏం చేస్తారు? ఏం నుంచి వస్తానే ఆయన ఇందిరమ్మ ఇల్లు ఆశ పెట్టుకుంటారు? ఎవరికి వస్తానే ఆయన ఆశ పెట్టుకుంటారు? పైన మోడీ సార్ పైసలు ఇస్తేనే ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు తన సంగతి అందరికీ తెలిసిందే. మీరు ఏదో జిల్లాలో నాలుగు ఐదో మూడు నాలుగు కట్టిస్తా అంటే అది సరే తెలంగాణ ప్రజల నుండి కట్టిస్తారు. ఆ జిల్లాల నుంచి వచ్చినాయన్ని ఇక్కడ కాన్స్టిట్యున్సీకి వస్తాయా? కాన్స్టిట్యున్సీలో మూడు వేల ఐదు వందల ఇండ్లు పేదోనికి అందుతాయా? నిరుపేదోనికి అందుతాయా? గిసన్ చోటమోట నాయకుల చేతిలో మీరు పైసలు పెడితే మీ పైసలు ఉంటాయా? మీరు అప్పులో సప్పులో తెచ్చి ఈ నాయకుల చేతిలో మీరు పైసలు పెట్టారు అనుకో, మీ జీవితాలు సంకనాకిపోతాయి. నేను ముందే చెప్తాను. ఇందిరమ్మ ఇల్లు వచ్చి రానప్పుడు బతికినాం, లేనప్పుడు కూడా బతుకుతాం, గుర్తుపెట్టుకోరి. మన మిడిల్ క్లాస్ బతుకులు ఎప్పటికైనా కష్టం చేసుకొని బతకాల్సిందే. దీన్ని మీరు అర్థం చేసుకొని అప్పులు తెచ్చి కుప్పలు పెట్టి ఇందిరమ్మ ఇల్లు వస్తుందో ఏదో వస్తా అని చెప్పి మీరు అధికారులను, చోటమోట నాయకులను, ఇతర మధ్య బ్రోకర్లను నమ్మి వాళ్ళ చేతిలో ముల్లే పెట్టి అప్పుల పాలయ్యి ఆ ఇల్లు రాక ఈ పైసలు అప్పు కట్టలేక కుటుంబంలో సతమతమయ్యి ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి దాకా తెచ్చుకోకుర్రి. అది అత్తే అత్తది, పోతే పోతుంది. ఓకేనా? అది అది రాన్నాడు బతికినాం, ఇప్పుడు వచ్చినా కూడా పెద్దగా బతికేది ఏం లేదు, మా ఆటో కిరాయి తప్పుతుంది అంతే. ఇక పెళ్ళ పోరాల ఖర్చు పెట్టేది ఖర్చు పెట్టడే ఉంటుంది, అన్ని ఖర్చులు ఖర్చులే ఉంటాయి. ఒక రెంట్ తప్పుతుంది అంతే, కరెంటు బిల్లు కూడా కట్టుడే ఉంటుంది. నెలకు ఆరు వేల ఏడు వేలు ఒక రెంట్ తప్పుతుంది అంతే, మిగతా అంతా సేమ్ టు సేమ్ బతుకు మారది. నేను గమనించుకోరి, నాయకుల చేతులలో పైసలు పెట్టకుర్రి, జీవితాన్ని నాగం చేసుకోకుర్రి.
ఇది నా మాట, ప్రజల మాట, ప్రభుత్వం మాట కూడా ఇదే. ప్రభుత్వం మాట కూడా ఇదే చెప్తా ఉంది. మీరు జీవితాలు నాశనం చేసుకోకూరి. ప్రభు మేము నిర్ణయించి మీ ఇల్లు అర్హులైతే ఇస్తాం. మేము నిర్ణయించి మీ వ్యవస్థను చూసి మేము ఇస్తాం. మేము నిర్ణయించి మీ పరిస్థితి చూసి ఇల్లు ఇస్తాం. మీరు అర్హులైతే మేమే తెచ్చి కుప్ప పెట్టిపోతాం నేర ఇల్లు అని ప్రభుత్వం కూడా కరాఖండిగా చెప్తా ఉన్నది. ప్రభుత్వం అబద్ధం ఆడట్లేదు. అర్థమైందా?